నంబర్లు పెడతానని చెప్పి నన్ను మాట్లాడుతున్నాడు. వాడికి ఖర్చులు ఉండవు. అజయ్ బాబు అరెస్ట్ అయినప్పటి నుంచి పది రోజుల నుంచి హైదరాబాద్ లో ఉన్నాను నేను.
అజయ్ బాబు అరెస్ట్ అయినప్పటి నుంచి పది రోజుల నుంచి హైదరాబాద్ లో ఉంటే అజయ్ బాబు దగ్గర ఆల్రెడీ కోట్ల రూపాయల డబ్బు ఉంది కదరా. మణిపూర్ సంఘటన కోసం కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తారు కదా, దాన్ని వాడుకోవచ్చు కదా. వడ్డీలకి ఇస్తున్నారా, లేకపోతే ఎక్కడ ల్యాండ్ కొన్నారా? అక్కడ సాయం చేస్తున్నాం, ఇక్కడ సాయం చేస్తున్నాం, జార్ఖండ్ లో కూడా చర్చ పడగొట్టారు, మధ్యప్రదేశ్ లో చర్చ పడగొట్టారు, అక్కడ పాసులు కొట్టారు, ఇక్కడ పాసులు కొట్టారు, అక్కడ తుమ్మారు, ఇక్కడ దగ్గరని కోట్ల రూపాయలు దండుకున్నాడు కదా. మరి అది దాన్ని వాడొచ్చు కదా. బ్యాంకులు ఏమైనా ఫిక్స్ చేశారా, లేకపోతే ఏమైనా ల్యాండ్ కొన్నారా, లేకపోతే ఏమైనా ఆభరణాలు కొన్నారా, లేకపోతే వడ్డీలకి ఏమైనా తిప్పుతున్నారా, వడ్డీలకి తిప్పుతూ ఉండి సమయానికి చేతికి రాలేదా? ఏంట్రా మీ బాధ? అజయ్ బాబు అయినా పేదోడా? రెచ్చగొట్టి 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 కోట్ల రూపాయలు సంపాదించాడు కదా. మరి అలాంటి వ్యక్తికి బెయిల్ ఇప్పించడానికి నువ్వెందుకు పోరాడుతున్నావు ఇంతకీ? ఆహా, అంటే అజయ్ బాబుకు వచ్చేటువంటి కలెక్షన్ నీ వైపు తిప్పుకోవడానికా? అజయ్ బాబు లోపలికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు సందిట్లో సజేమి అని మనం సీన్ లోకి ఎంటర్ అయిపోతే వాళ్ళు మనకిస్తారు. ఎందుకంటే అజయ్ బాబు సీన్ లో లేడు కదా, వీడు పోరాటం చేస్తున్నాడు కదా. అజయ్ బాబు అడుగుజాడల్లో వచ్చినటువంటి అభినవ ఆన్లైన్ బెగ్గర్ అభినయ్ దర్శన్. బాగుంది కదరా, కాకపోతే కొంచెం పెద్ద టైటిల్.